చీకటిలో జీవించడం ఎంత కష్టమో మాటలతో చెప్పలేం. చూడలేని వారు రోజూ ఎదుర్కొనే సవాళ్లను మనం పూర్తిగా ఊహించలేము. కానీ ఇప్పుడు నిజమైన ఆశ కనిపిస్తోంది. శాస్త్రవేత్తలు ఒక అద్భుతమైన ఆవిష్కరణ చేశారు, బయోనిక్ I. ఇది దృష్టి కోల్పోయిన వారికి మళ్లీ కాంతిని తెచ్చే సాంకేతిక పరిజ్ఞానం. ఇది ఎలా పనిచేస్తుందంటే, కళ్లద్దాలలో మడి ఉన్న ఒక చిన్న కెమెరా మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని బొమ్మల రూపంలో పట్టుకుంటుంది. ఈ బొమ్మలను ఎలక్ట్రానిక్ సంకేతాలుగా మార్చి కంటిలో శస్త్రచికిత్స ద్వారా ఉంచబడిన ఒక ప్రత్యేకమైన చిప్కు పంపుతారు. ఈ చిప్ ఆ సంకేతాలను మెదడుకు పంపిస్తుంది. మెదడు ఆ సంకేతాలను అర్థం చేసుకుని దృశ్యంగా మారుస్తుంది. ఈ విధంగా ఒక అంధుడు మళ్లీ చూడగలగడం సాధ్యమవుతుంది. చాలా సంవత్సరాలు చీకటిలోనే గడిపిన ఒక వ్యక్తి ఇలా అన్నాడు, నా అమ్మ ముఖం మళ్లీ చూడగలిగే అవకాశం వచ్చింది. అది నా జీవితంలోనే గొప్ప రోజు. ఇది పూర్తిగా సహజమైన దృష్టి కాకపోయినా ఇది వారికి ఆకారాలను, ముఖాలను, కాంతి మరియు చీకటిని గుర్తించే సామర్థ్యాన్నిస్తుంది. ఇది ఒక పెద్ద ప్రయాణంలో మొదటి అడుగు మాత్రమే, కానీ ఒక మహా ప్రయాణానికి నాంది. బయానిక్ కన్ను కేవలం ఒక శాస్త్రీయ ఆవిష్కరణ మాత్రమే కాదు, ఇది లక్షలాది మంది జీవితాల్లోకి తిరిగి వెలుగుని తెచ్చే ఆశకు నిదర్శనం. శాస్త్రం చీకటిని వెదజల్లి కాంతిని తిరిగి ఇస్తుంది, జీవితాలను కొత్తగా రూపొందిస్తుంది.